చిన్నమ్మ మండల గ్రామ ప్రజలకు ఉన్న పదిహేడు గ్రామాల అందరి ప్రజలందరికీ పేరు పేరు అందరికీ నమస్కారాలు తెలుపుతూ ముఖ్యంగా మన మండలంలో ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాకుండా దొంగతనాలు కాకుండా మెయిన్గా రాత్రిపూట కానీ డే టైం కానీ ఒంటరి కూడా మహిళల్లో అభద్రతా భావం కలగకుండా చిన్నపిల్లలో కానీ ఎవరికైనా ఎలాంటి అగతం కాకుండా ఉండాలంటే మెయిన్గా మనకు రక్షణగా ముఖ్యంగా మెయిన్గా విలేజ్ సేఫ్టీ సెక్యూరిటీ అనే ఒక ప్రా ప్రోగ్రాంలో భాగంగా ప్రతి విలేజ్లో మనము సీసీ కెమెరాలు పెట్టుకోవడం వల్ల గ్రామానికి ముఖ్యంగా పోయేటువంటి మార్గాల ద్వారా ఆ గ్రామానికి ఎన్ని మార్గాలు ఉన్నా గ్రామంలో మెయిన్ ఉన్నటువంటి ఒక రచ్చకట దగ్గర కానీ గ్రామ పంచాయతీ పంచాయతీ దగ్గర కానీ ప్రజలందరూ భూమి కొట్టే ప్లేస్లో సీసీ కెమెరాలు ఉండడం వల్ల ఎలాంటి మన ఊర్లో నేరం జరుగుతుందని దానివల్ల మనకి ఏదైనా ఊరు మొత్తానికి రక్షణగా ఎందుకంటే ఒక కెమెరా ఇంజిపోటు వెయ్యి మంది పోలీసులతో సమానం ఆ విధంగా కెమెరా ద్వారా మీరు ప్రీవియస్గా ఇంతవరకు ఎన్నో దొంగతనాలు కానీ రకరకాల మంటలు కానీ రకరకాల ట్రేట్ చేసినాం కాబట్టి ప్రతి ఒక్కరు మీ ఇంట్లో ఉన్న మీ సొమ్ము భద్రంగా గ్రామంలో భద్రం ఉందనుకో ఆ గ్రామం ద్వారా మండలం మండలం ద్వారా తాలూకా తాలూకా ద్వారా ఒక జిల్లా జిల్లా నుంచి రాష్ట్రం ఆ తర్వాత దేశం కాబట్టి గ్రామాలే దేశం పుట్టుకొమ్మలు అంటారు కాబట్టి దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరు పేరు పేరు మీ అందరికీ చెప్పే ఒకే విషయం ఏంటంటే గ్రామంలో పెద్దలందరి ఆలోచించి తక్షణమే ఈ యొక్క గ్రామంలో సీస్ కెమెరాలు పెట్టాలని ఎందుకంటే మా జిల్లా యొక్క మెయిన్గా మా ఎస్పీ గారు ఇది ఏంటంటే చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి మీరు అందరూ గ్రామాల కొన్ని ప్రజలతో ఈ విషయాన్ని చెప్పండి కాబట్టి టెంపుల్ కాడ దొంగతనాలు అవుతున్నాయి కాబట్టి తర్వాత ఊర్లో అవుతున్నాయి కాబట్టి చుట్టూ వెహిక కెమెరాలు పెట్టుకోవడం వల్ల ఎలాంటి ఒక అసాంఘటిక సంఘటనలు జరగకుండా ప్రజలందరికీ మెయిన్గా వాళ్ళ యొక్క బాగోగులు గురించి మెయిన్గా మనం కెమెరాలు పెట్టుకోవడం అయితే కాబట్టి రైతు కమిటీ సభ్యులు కానీ గ్రామంలో ఉన్న పెద్దలు కానీ వాటిలకు అతీతంగా మంచి కింద డబ్బులు వేసుకొని మేము టెక్నిషియన్ వినిపిస్తాం ఆ విధంగా మనం మీరు వస్తే ఆ గ్రామంలో మనం ఏ ఏ గ్రామాల్లో కెమెరాలు ఇవ్వకొని బాలేని కెమెరాలు పనిచేసే ఇద్దరు ప్రీవియస్ ఏంటి అవి కూడా మేము వెండర్స్ వినిపిస్తాం అవి వాళ్ళకి మీరు కలెక్ట్ చేసుకున్న అమౌంట్ ఇద్దరు ఆ విధంగా కెమెరాలు పెట్టడం వల్ల మనం సేఫ్టీ సెక్యూరిటీగా మనం మన గ్రామాల నుంచి పోవడం వల్ల అందరి ప్రజలందరికీ మనం మంచి చేసినట్టు అవుతుంది కాబట్టి ఇప్పుడు త్వరలో కూడా లోకల్ పాడి ఎలక్షన్ రాబోతున్నాయి కాబట్టి గ్రామాలలో ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు ఏం కథ అని చెప్పి ప్రతి ఒక్కరికి మంచిది అవుతుంది కాబట్టి మీరు మా యొక్క విన్నపాన్ని మను మాకు సహకరించి గ్రామంలో పెట్టుకుంటానికి కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ నమస్కారం